నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం ఒక మంచి విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే మనకి మంచి జరుగుతుంది అంటే చాలా సంతోషిస్తాం. అలాగే మనం జాగ్రత్తగా ఉండాలి అంటే మాత్రం చాలా ఆలోచించవలసినటువంటి విషయం. ఎందుకంటే మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి, ఏడుపు ఉన్నదనుకోండి, అది మనకి గండాల రూపేణా కూడా మనకి చాలా ఇబ్బందులు కొని తెస్తుంటది. సపోజ్ కుంభరాశి వాళ్ళలోని ఉదాహరణకి భార్యాభర్తలు మోస్ట్ బ్యూటిఫుల్ పర్సన్స్ అంటే ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు జన్మించారా అన్నట్టుగా ఉంటారు. సో, వీళ్ళిద్దరూ ఎక్కడికైనా ఫంక్షన్‌కెళ్ళినా, లేదంటే ఏదైనా సరే అకేషన్‌కి బయటకు వెళ్ళినా, గుడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే అందరి కళ్ళు, అందరి ఏడుపు కూడా వీళ్ళ మీదే ఉంటాయి. దీనివలన ఏటవుతుందంటే అనారోగ్య సమస్యలైనా రావచ్చు. లేదు అనుకుంటే మనకి తెలియకుండానే మనకి ప్రమాదాలు కూడా జరిగవుతాయి. ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంటారు, "ఒరేయ్! ఎవరి కళ్ళు పడ్డాయో, ఏమయ్యిందో తెలీదు గానీ ఎంతో చక్కగా ఉన్నటువంటి వాళ్ళకి ఇలా బయటికెళ్ళగానే ఇలాగయిందమ్మా, వచ్చేయండి చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు. ఏ దేవుడో రక్షించాడు" అంటుంటాం. నిజంగా భగవంతుడు రక్షిస్తాడండి కుంభరాశి వాళ్ళ మీద. ఎందుకంటే భగవంతుడు గాని రక్షించకపోతే నిజంగా పాపం కుంభరాశి వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. అసలు వాళ్ళ జాతక విషయం దగ్గర నుంచి, గ్రహాల విషయం దగ్గర నుంచి ఏడుపు, అలాగే పాపం వాళ్ళ మీద ఎప్పుడు మోసం. చూడండి అంటే ప్రపంచంలోని ఏ రాశికి కూడా లేనటువంటి కష్టాలు, ఇబ్బందులు, ఏడుపు, జలసీలు ఇవన్నీ కూడా పాపం కుంభరాశిలో జన్మించిన వారికి ఉన్నాయేమో అనిపిస్తా ఉంటుంటది ఒక్కొక్కసారి. ఎందుకంటే అన్ని ఇబ్బందులు, అన్నీ కూడా మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా పేరు ప్రఖ్యాతులు వస్తున్నట్టే రావడం, అవి చేజారిపోతుండడం. అలాగే మనం చేసినటువంటి పనికి గుర్తింపు రాకపోతుండడం. కానీ సమాజంలోని మనకంటూ ఒక గుర్తింపు మంచి పలుకుబడి అంత సంపాదించుకోగలుగుతాం. అలాగే డబ్బు సంపాదించుకోగలుగుతాం. అలాగే కుటుంబాన్ని బాగా చూసుకోగలుగుతాం. అయినప్పటికీ కూడా మన మీద ఉన్నటువంటి ఏడుపు వల్ల, మన మీద ఉన్నటువంటి జెలసీ వల్ల కూడా మనకి అనేక రకమైనటువంటి సమస్యలు ఎక్కువైపోతా ఉంటుంటాయి. అందుకని ఇంట్లో పెద్దవారు కూడా నేను మరీ మరీ చెప్తుంటాను. ఇంట్లో పెద్దవారు కూడా బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం భగవంతుడికి దండం పెట్టుకొని వెళ్తుండండి. అలాగే కొంచెం బొట్టుంటే పెట్టుకొని వెళ్తుండండమ్మా, మీ మీద చాలా ఎక్కువగా గోస ఉందని ఇంట్లో పెద్దవాళ్ళు ఎక్కువగా చెప్తుంటారు. ఎందుకంటే అది మనకు కనిపిస్తూ ఉంటుంటది. పాపం పెద్దవాళ్ళకి మనకు తెలియకపోవచ్చు, మన వయసులో ఉన్నాం. కానీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు పూర్తిగా గమనిస్తూ ఉంటుంటారు. అరే! నీలో ఏదో మార్పొస్తుందిరా, ఆరోగ్యం జాగ్రత్త, ఇలాంటివన్నీ కూడా చెప్తా ఉంటుంటారు. మరి ఇవన్నీ వాళ్ళకి ఎలా తెలుస్తున్నాయంటే అదే వాళ్ళకి ఉన్నటువంటి ఆ భగవంతుడిచ్చినటువంటి పెద్దవాళ్ళు అంటే సుమారుగా 70, 80, 90 సంవత్సరాల వాళ్ళకేనండి. వాళ్ళకి ముందుగానే కొన్ని కొన్ని విషయాలు తెలుస్తా ఉంటుంటాయి. వాళ్ళు చెబుతా ఉంటుంటారు, హెచ్చరిస్తా ఉంటుంటారు. కానీ మన ఒంట్లో ఉన్నటువంటి ఉడుకు రక్తం వల్ల మనం అన్నీ పట్టించుకోమండి. అవన్నీ ఒట్టి మాటలని కొట్టేస్తుంటాం. తర్వాత ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత అయ్యా! ఆ రోజు మా ఇంట్లో పెద్దవారు ఇది చెప్పారే, ఆ రోజు కొంచెం ఆచరించుంటే బాగుండే అనిపిస్తా ఉంటుంటది. ఎందుకంటే వాళ్ళ నోటంట ఆ భగవంతుడే మాట చెప్పిస్తుంటాడండి. అందుకే ఎప్పుడు కూడా వాళ్ళ మనసులను బాధ పెట్టకూడదు. వాళ్ళ నోట్లోంచి వచ్చేటువంటి మాటలు మనకి తగులుతాయి అని చెప్తా ఉంటుంటారండి పెద్దవాళ్ళు. అందుకే కొన్ని కొన్ని విషయాలు మనం ఈ ఏదైతే కుంభరాశి వాళ్ళకి ఏవైతే నవంబర్ నెలలో చిన్న చిన్న గండాలున్నాయి, అవి నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు నీటికి సంబంధించినటువంటి విషయాలు అంటే చెరువులు గాని, గుంటలు గాని, అలాగే నదీ పరివాహక ప్రాంతాలు గాని, బీచ్‌ల దగ్గరికి వెళ్ళడం గాని, అంటే సముద్ర స్నానాలకు వెళ్ళేటప్పుడు గాని చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు వినాయకునికి ఇంట్లో దండం పెట్టుకోవడం, అలాగే వినాయకుని యొక్క నామాన్ని మనం ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండడం చేయడం చాలా ఉత్తమం. లేదు మీకు దగ్గరలో ఏదైనా సరే వినాయకుడి యొక్క గుడి ఉంటే కంపల్సరీ వారానికి 3 సార్లైనా సరే వెళ్ళి దర్శనం చేసుకోవడం. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఏ పనిలో అయినా సరే చిన్న గండాలుంటే ఆ గండాల నుంచి బయటపడతాం. వీటితో పాటుగా మన జీవితంలోని ఒక మంచి ఏదైతే మనం కోరుకుంటున్నామో నవంబర్ నెల నుంచి కూడా నా జీవితంలో ఒక మంచి మార్పు రావాలి. నా భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండాలి. నాకున్నటువంటి ఆర్థికపరమైన కష్టాలన్నీ తీరిపోవాలి. నా రుణ బాధలన్నీ కూడా తీరిపోవాలి. నేను ప్రశాంతంగా ఉండాలి. నా పిల్లలు బాగుండాలి. భార్యాభర్త, కుటుంబం అంతా కూడా చల్లగా ఉండాలని ఏదైతే మన మనసులో కోరుకుంటున్నామో అవన్నీ కూడా విఘ్నేశ్వరుడు విజయాలుగా మనకి ఒక అద్భుతమైన వరాలు ప్రసాదిస్తాడండి. అందుకే ఈ ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు నేను మరీ మరీ చెప్తుంటాను. మీకు ఇంట్లోంచి బయటకు వెళ్తున్నప్పుడు లేదంటే ఇంట్లో దేవుడి గదిలో అయినా సరే మీరు ఆ భగవంతుడు విఘ్నేశ్వరుని యొక్క దండం పెట్టుకుని అతని ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మాత్రం మనకి నవంబర్ నెల అంతా కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. తదుపరి నక్షత్రం చూసుకున్నట్లయితే శతభిష నక్షత్రం. ఈ శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు గత 7, 8 సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తున్న, మనం ఫేస్ చేస్తున్నటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. అలాగే ఇప్పుడు మనకి నవంబర్ నెలలోని కూడా మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఈ నరఘోష ప్రాబ్లమ్స్ తోటి, అలాగే మనకి కొంచెం చిన్న చిన్న గండాలనేవి కూడా రాబోతున్నాయి. వీటి నుంచి కూడా మనం బయటపడగలగాలి అనుకున్నట్లయితే మాత్రం మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం తీసుకోండి. అలాగే మీరు వాహనాలు నడుపుతున్నప్పుడు శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా లాంగ్ డ్రైవ్ చేస్తున్న వాళ్ళు, కారు కొంచెం ఎక్కువ లాంగ్ డ్రైవ్ చేస్తున్న, లేదంటే బైక్ తోటి కొన్ని ఇంచుమించు ఒక 150, 200 కిలోమీటర్లు జర్నీలు చేస్తున్న వాళ్ళు కొంచెం అలసటగా అనిపించిన, లేదు నిద్రొస్తుంది అనిపించినట్టుగా మీరు ఏం మొహమాట పడాల్సిన పని లేదు. వెంటనే మీకు దగ్గరలో పక్కన ఏదైనా హోటల్ ఉంటే అది నైట్ పూట అయితే ఆ నైట్ అక్కడ స్టే చేయడం గానీ, ఉదయం లెగిసి వెళ్ళడం గానీ, లేదు ఇంకా కొంచెం పర్వాలేదు ఒక అరగంట, గంటలో మేము చేరిపోతాం అనేసరికల్లా ఒక 10 అరగంట సేపు రెస్ట్ తీసుకోవడం, ఒక టీ తాగడం, ఒక మంచినీరు బాటిల్ తీసుకొని చక్కగా మొఖం అది కడుక్కోవడం, అక్కడి నుంచి జర్నీ మొదలుపెట్టడం అనేది చేసుకోవాలి. లేదు నేను స్ట్రెయిన్ అయిపోయినా పర్వాలేదు, నా కళ్ళు మూసిపోతున్నాయి, అయినా సరే నేను అరగంటలోనే నేను జర్నీ కంప్లీట్ చేసేయాలి అనేది మాత్రం మీరు అస్సలు పెట్టుకోవద్దు. ఎందుకంటే మనకి శతభిష నక్షత్రం వాళ్ళకి నవంబర్ నెల టైం అనేది అస్సలు బాగోలేదు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి తోడుగా మనం ఏ మంచి తలపెట్టినా చెడుగా వెళ్ళే అవకాశాలుంటాయి. ఎవరికైనా ఒక నలుగురికి మంచి చెబుదామని చూసుకున్నా వాళ్ళు మనల్ని శత్రువుల కింద చూసే అవకాశాలు కూడా ఎక్కువున్నాయి. ఇలా మనకి మన టైం బ్యాడ్ అనేటప్పుడు మనం ఎంత ఏ పని మొదలుపెట్టినా, ఎలాంటి మంచి పని చేద్దామన్నా అది ప్రతీది కూడా రివర్స్ అయిపోతుంటది. అందుకే శతభిష నక్షత్రాలు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే ఆ పరమేశ్వరుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా ఉచ్చరిస్తూ ఉండండి. మనకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోవడంతో పాటుగా మన కుటుంబంలో సుఖ సంతోషాలు, భార్యాభర్తల మధ్యన ప్రేమ అనురాగాలు, మన ఆర్థిక కష్టాలన్నీ తీరిపోయి, మన రుణ బాధలన్నీ తీరిపోయి, మనకి చాలా అంటే చాలా మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది. తదుపరి నక్షత్రం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారు అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, కరెంటుకి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా దూరంగా ఉండండి. వీటితో పాటుగా మీకు దగ్గరలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఉంటే ప్రతి మంగళవారం కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో ఉంటే చక్కగా ఇంట్లో కూడా పూజ చేసుకుంటూ ఉండండి. అలాగే విఘ్నేశ్వరుడి యొక్క బొట్టు పెట్టుకొని మీరు ఎక్కడికైనా పనికి ముందు ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోగలుగుతారు. అలాగే మీకు దగ్గరలో అయిన శివాలయం ఉంది, గణపతి ఆలయం ఉంది, లేదు హనుమంతుని యొక్క ఆలయం ఉంది, లేదు శ్రీరాముని యొక్క ఆలయం ఉంది. కంపల్సరీగా వారంలోనే 2, 3 సార్లు అయినా సరే దర్శనం చేసుకోండి నవంబర్ నెలలో. ఎందుకంటే మనకి భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎంతో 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 ముఖ్యం మనకి ఈ నవంబర్ నెల ఈ పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి. ఎందుకంటే మనకి ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు, ఇబ్బందులు, రుణ బాధలు ఇవన్నీ తొలగిపోవడంతో పాటుగా మనకు ఒక మంచి విజయాలు కూడా సాధించుకునే అవకాశం మనకి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో కలుగుతుంది. కాబట్టి మీరు భగవంతుని యొక్క నామాన్ని ప్రతిరోజు కూడా స్మరిస్తూ ఉండండి. అదే మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు చేసుకుంటా ఉంటాను. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.